ముందుగా అందరికీ నమస్కారం. నా పేరు అచ్చు వల్లి అనిత, 16వ వార్డ్ కౌన్సిలర్. మన కళ్యాణదుర్గం నియోజకవర్గంలో నకిలీ స్టాంపులు మీసేవ బాబు గారు చేసిన పనికి మన ఎమ్మెల్యే సురేంద్రబాబు సార్ గారి పైన బురద చల్లాలని చూస్తున్నారు. అలాంటి నాయకులు ఎవరన్నా కూడా నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. మన ఎమ్మెల్యే సురేంద్రబాబు సార్ గారు కడిగిన ముత్యం లాంటి వారు. ఇలాంటి అపోహలకి ఎటువంటి పనులకు కానీ సహకరించకపోరు. అలాంటి ఎమ్మెల్యే గారిపై బురద చల్లాలని చూస్తే ఎవరిని సహించేదే లేదని, వేరే మార్గంలో మేము బుద్ధి చెప్పాల్సి ఉంటుందని హెచ్చరిస్తున్నాను. ఇలాంటి తప్పుడు పనులు చేసే మీసేవ బాబు గారిని ఖచ్చితంగా చట్టం శిక్షిస్తుంది. చట్టం తన పని తను చేసుకోబోతుంది. ఎమ్మెల్యే గారి పైన బురద చల్లాలని చూస్తే ఎవరిని సహించేదే లేదు. ఖబర్దార్, ఎవరన్నా కూడా నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. మీసేవ బాబుపై చాలా కఠిన చర్యలు తీసుకోవాల్సిందని ప్రభుత్వాన్ని కోరుతున్నాము. చట్టం తన పని తను చేసుకోబోతుంది. మరొకసారి తెలియజేస్తున్నాను, మన ఎమ్మెల్యే గారిపై ఎటువంటి బురద చల్లాలని చూసినా ఎటువంటి వారినైనా మేము క్షమించేది లేదు. ఖబర్దార్. అభివృద్ధికి చిరునామా మా అమిలినేని సురేంద్రబాబు సారు. జై అమిలినేని సురేంద్రబాబు సార్.